ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క విదేశీ పర్యటన సందర్భంగా గన్నవరం ఎయిర్పోర్ట్లో శుక్రవారం నాడు రాత్రి కలకలం రేగిన సంగతి తెలిసిందే. గన్నవరం విమానాశ్రయంలో వైఎస్ జగన్కి సమీపంగా వచ్చారంటూ ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. విమానాశ్రయంలో అనుమానాస్పదంగా తిరుగుతున్నారనే కారణంతో ఉయ్యూరు లోకేష్ కుమార్ అనే డాక్టర్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అయితే ఆయన అనారోగ్యంగా ఉందని చెప్పడంతో ఆ తర్వాత ఆసుపత్రికి తరలించారు. అయితే డాక్టర్ ఉయ్యూరు లోకేష్ శనివారం నాడు మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రత్యక్షమయ్యారు. తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతి అక్రమాలను ప్రశ్నించేందుకు తనను కిడ్నాప్ చేశారంటూ లోకేష్ కుమార్ ఆరోపించారు. కిడ్నాప్ చేసి దాడి చేశారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో సిబ్బంది, భద్రతా సిబ్బంది లేకుండా తనను అరెస్ట్ చేశారని, ఛాతీ నొప్పి వస్తోందని చెప్పినా పట్టించుకోలేదని ఆరోపించారు. అమెరికా పౌరుడైన తన పట్ల అధికారులు దౌర్జన్యంగా వ్యవహరించారని, పోలీసులు ప్రైవేట్ కేసులు పెట్టి న్యాయ పోరాటం చేస్తారని అన్నారు. ఇక గన్నవరం విమానాశ్రయంలో ఏం జరిగిందో డాక్టర్ లోకేష్ కుమార్ వెల్లడించారు. ఎయిర్ ఇండియా విమానంలో ఢిల్లీకి వెళ్లి అక్కడి నుంచి అమెరికా వెళ్లేందుకు గన్నవరం ఎయిర్పోర్టుకి వెళ్ళినట్టు లోకేష్ కుమార్ తెలిపారు. టికెట్ ప్రింటింగ్ కోసం ఎయిర్పోర్టుకి వెళ్లారని అక్కడే పోలీసులు అదుపులో తీసుకున్నట్టు చెప్పారు. అదుపులో తీసుకున్న తర్వాత పలు చోట్ల తిప్పారని, ఛాతీ మీద కొట్టారంటూ లోకేష్ ఆరోపించారు. ఈ ఘటన మీద అమెరికా రాయబార కార్యాలయంతో పాటు ప్రధానమంత్రి కార్యాలయం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభల్కి సమాచారం ఇచ్చినట్టు తెలిపారు. ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కూడా ఫిర్యాదు చేస్తానని డాక్టర్ లోకేష్ తెలిపారు. డాక్టర్ లోకేష్ కుమార్ వైసీపీ పాలన విమర్శిస్తూ సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అట్లాగే ఏపీ ఎన్నికలు ముగించుకుని ys jagan రీసెంట్గా విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కి బయలుదేరుతున్న సమయంలో ఒక్కసారిగా కలకలం రేగింది. గన్నవరం ఎయిర్పోర్ట్లో సీఎం జగన్ వచ్చిన సమయంలో ఆయనకి సమీపంగా వచ్చినట్టు చెప్తున్న ఎన్ఆర్ఐ డాక్టర్ ఉయ్యూరు లోకేష్ కుమార్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఎయిర్పోర్ట్లో వీఐపీ మూవ్మెంట్ ఉన్న సమయంలో అనుమానాస్పదంగా తిరుగుతున్నారనే కారణంతో ఆయన అదుపులో తీసుకున్నారు. ఈ విషయం బయటికి రావడంతో పోలీసులు ఉదయం స్పందించారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో అమెరికా నుంచి వచ్చిన doctor N R I doctor Uyyuru Lokesh కుమార్ను అదుపులో తీసుకున్నామని, అయితే ఆయన అనారోగ్యంగా ఉందని చెప్పడంతో వెంటనే ఆసుపత్రికి తరలించినట్టు తెలిపారు. అయితే లోకేష్ని అక్రమంగా అదుపులో తీసుకున్నారని, కిడ్నాప్ చేశారని, వేధించారని, చివరికి ఆయన అనారోగ్యం పాలవడంతో ఆసుపత్రిలో చేర్చారనేటువంటి ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో రీసెంట్గా డాక్టర్ ఉయ్యూరు లోకేష్ tdp ఆఫీస్లో ప్రత్యక్షమయ్యారు. ఆయనతో పాటు tdp నేతలు దేవినేని ఉమామహేశ్వరరావు, పార్టీ నాయకులు మన్నవ సుబ్బారావు, దారపనేని నరేంద్ర, చిలక బసవయ్య వీళ్ళందరూ కూడా కనిపించారు. ఉయ్యూరు లోకేష్ని జగన్ సర్కార్ పోలీసుల సాయంతో కిడ్నాప్ చేయించినటువంటి అంశం గురించి వాళ్ళు ఆరోపించారు. గన్నవరం ఎయిర్పోర్టుకు వచ్చినటువంటి తన మీద పోలీసులు దాడి చేశారని ఉయ్యూరు లోకేష్ తెలిపారు. జగన్ ప్రభుత్వ విధానాలను ప్రశ్నించేందుకే వారు ఎయిర్పోర్ట్లో తనను గుర్తుపట్టి అదుపులో తీసుకున్నారని, ఆ తర్వాత దాడి చేశారని అన్నారు. ఛాతీ నొప్పి వస్తుందని చెప్పినా వినకుండా వేధించారన్నారు. అమెరికా పౌరుడైన తన మీద పోలీసులు, అధికారులు దౌర్జన్యంగా వ్యవహరించారని, దీని మీద ఎంబసీతో పాటు ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేశామన్నారు. తనను వేధించిన పోలీసుల మీద చర్యలు తీసుకునే వరకు పోరాడతానన్నారు.